రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చర్చిస్తున్న ఒక విషయం ఏంటి అని అంటే ముస్లిం రిజర్వేషన్ రద్దు. సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. ముస్లిం సమాజంలో ఈ తీవ్రమైన దుమారం లేపుతుంది. తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్గా ఉంటే చాలామంది ముస్లిం ఓటర్లు వాళ్ళ వైపు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే జనసేన, టీడీపీ, బీజేపీతో కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయో ఈ కూటమిలో ముస్లింలు ఆల్రెడీ దూరంగా ఉన్నారు చాలా వరకు. కానీ కొంతమంది ఏదో మాటలు చెప్పి ప్రొటెస్ట్ చేసుకుంటూ వచ్చారు. కానీ పూర్తిగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ముస్లిం ఓటర్లు పూర్తిగా వారు వన్ సైడ్ అన్నట్టుగా పూర్తిగా వైసీపీ వైపే మొగ్గడం, పలు మహిళలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి సోషల్ మీడియాలో ఈ మత సంబంధమైన పార్టీకి ముస్లింలు ఓటేస్తే వాళ్ళని వాళ్ళు తగలబెట్టుకున్నట్టే అని చాలా ఓపెన్గా ముస్లిం స్త్రీలు, ముస్లిం ఆడపిల్లలు కూడా చెప్పడం అనేది వాళ్ళలో ఎంత చైతన్యం వచ్చిందో అయిపోయింది. ఏది ఏమైనా ఏదైనా తెలుగుదేశం పార్టీకి ముస్లింలు బాయ్ బాయ్ చెప్పారు. ఒకవేళ రాష్ట్రంలో ముస్లింల ఓట్లు ఎన్నో ఉన్నాయి, ప్రతి నియోజకవర్గంలో కొన్ని చోట్ల అవి కీలకంగా ఉన్నాయి. గుంటూరు ఈస్ట్ లాంటిది అసలు పూర్తిగా మైనారిటీకి సంబంధించిందే, అభ్యర్థులు కూడా వాళ్ళే పోటీ పడతారు. దీనివల్ల ఎక్కడైతే మైనారిటీ వ్యక్తులు పోటీ చేస్తున్నారో అక్కడ వైసీపీ అభ్యర్థుల విజయం నల్లేరు మీద నడకగానే మనం భావించవచ్చు. మిగతా నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే ముస్లిం ఓటర్లు కీలకంగా ఉంటారో అక్కడ పూర్తిగా వైసీపీకే ముస్లిం ఓటర్లు అనుకూలంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఓ తీవ్రమైన తప్పిదం జనసేన బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవటం. ఇంత మాత్రమే కాదు, మరోపక్క క్రైస్తవ వర్గం కూడా తెలుగుదేశం పార్టీ మీద తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. ఈరోజు ముస్లిం రిజర్వేషన్ల జోలికి వచ్చి వాటి మీద ఏలు పెట్టారు. రేపటి రోజు ఒకవేళ రాష్ట్రంలో ఏ క్రైస్తవుడి మీద దాడి జరిగినా కూటమిలో ఉన్నారు కాబట్టి మాకు సపోర్ట్ చేయరు టీడీపీ జనసేన, కాబట్టి వైసీపీ వైపు ఉంటేనే మాకు మేలు జరుగుతుంది అని క్రిస్టియన్ మైనారిటీకి చెందినటువంటి నాయకులు చాలా మంది స్వచ్ఛందంగా వాళ్ళ అభిప్రాయాలని వెల్లడి చేశారు. వాట్సాప్లో ప్రచారం కూడా జరుగుతుంది. ఈసారి కూటమికి క్రైస్తవులు ఓటేస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని. మరో మణిపూర్ చేస్తారు. మణిపూర్ సంఘటనలో ఇంతవరకు కూడా ప్రధాని మోడీ అక్కడికి వెళ్ళి దర్శించలేదు, కాబట్టి చాలా తీవ్రమైన నష్టం జరుగుతుందని క్రైస్తవులు కూడా ఆందోళనలో ఉన్నారు. దీంతో పాటు చంద్రబాబు నాయుడు గతంలో జగన్ మీద, రాష్ట్రంలోని క్రైస్తవుల మీద చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు దుమారం లేపుతున్నాయి. అవి కూడా ఇప్పుడు వాట్సాప్లో హల్చల్ చేస్తున్నాయి. జగన్ క్రిస్టియన్ కాబట్టి రాష్ట్రంలో మత మార్పిడులను ప్రోత్సహిస్తున్నాడు అని ఓ పెద్ద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు గతంలో.
చంద్రబాబు నాయుడు. వాస్తవంగా జగన్ వాళ్ళ తాతల నుండి వాళ్ళు క్రైస్తవులే అయినప్పటికీ ఏ రోజు కూడా క్రైస్తవులుగా మారండి అని ముఖ్యమంత్రి చెప్పడం ప్రత్యక్షంగాను పరోక్షంగాను చెప్పడం లేదు. ఎన్నో గుడులు పునర్నిర్మించడానికి వైసీపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కోట్ల రూపాయల బడ్జెట్ వాటికి కూడా కేటాయించింది. పాత గుళ్ళను చాలా వాళ్ళు తిరిగి నిర్మాణం చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల పట్ల క్రైస్తవులు కూడా తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూటమికి సహకరించలేదు, సహకరించమని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు తెలుగుదేశం పార్టీకి దూరమైనట్టే వైసీపీకి ఇది మంచి బలంగా భావిస్తా ఉన్నారు. ఏదేమైనా ప్రజల అంతిమ తీర్పు కోసం జూన్ నాలుగు వరకు ఎదురు చూడాల్సిందే, మే పదమూడు సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సిందే. మే పదమూడున జరిగే బ్యాలెట్ బాక్స్లో, మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో ఎవరు ఎవరికి ఓట్లేసి గెలిపిస్తారనేది తీవ్రమైన ఉత్కంఠతో అందరు నాయకులు ఎదురు చూస్తున్నారు.